సో ఈ రోజు మనమైతే ఐషైన్ లాండ్రీ సర్వీసెస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఏంటి ఐషైన్ లాండ్రీ సర్వీసెస్ అనుకుంటున్నారా? ఏం లేదు, Harini laundry equipments and services గురించి మనం ఇప్పటి వరకు చాలా వీడియోస్ చేస్తూనే వచ్చాము. వాళ్ళ ఎక్విప్మెంట్స్ గురించి అండ్ వాళ్ళు ప్రొవైడ్ చేసే సర్వీసెస్ గురించి అండ్ వాళ్ళ దగ్గర ఏవేవైతే మిషనరీ ఉన్నో అవన్నీ కూడా మనం ఎక్స్ప్లోర్ చేస్తూ వచ్చాము. అండ్ తర్వాత వాళ్ళు క్లయింట్స్ కి ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటారు అండ్ అలాగే వాళ్ళకి ఎలా గైడ్ చేస్తారు, ఇవన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందాం. అయితే ప్రస్తుతం మనతో నవీన్ గారు ఉన్నారు. ఫస్ట్ ఎవర్ మీకు లైవ్ గా చూపించడానికి వర్క్ షాప్ అనేది నవీన్ గారు మనతో పాటు ఒక క్లయింట్ దగ్గరికి అయితే వచ్చేసారు. ఆల్రెడీ మిషనరీ అయితే డెలివరీ ఇచ్చేసారు. సో అవి ఎలా వర్క్ అవుతాయి అండ్ వాళ్ళకి ఎలాగా గైడ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనకి లైవ్ గా చూపించడానికి అయితే నవీన్ గారు మనతో పాటు వచ్చేసారు. సో నవీన్ గారు మనతో ఉన్నారు అండ్ లోపలికి వెళ్ళి నవీన్ గారితో పాటు ఆ వర్క్ షాప్ ఎలా జరుగుతుంది ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. నవీన్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఇంతకు ముందు వరకు ఎక్విప్మెంట్స్ ఎలా వర్క్ చేస్తాయి అండ్ అలాగే సర్వీసెస్ ఎలా ప్రొవైడ్ చేస్తారు అవన్నీ కూడా మనతో చెప్తూ వచ్చారు. అండ్ కాకపోతే ఫస్ట్ ఎవర్ లైవ్ లో వర్క్ షాప్ ఎలా జరుగుతుంది, క్లయింట్ కి ఎలా డెలివరీ చేశారు, డెలివరీ చేసిన తర్వాత వాళ్ళకి ఎలాగా ఇన్స్టాల్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా లైవ్ లో చూపించడానికి నవీన్ గారు రెడీ ఉన్నారు.
Hello ma'am.
Hi Naveen గారు. సో ఇప్పటి వరకు ఎక్విప్మెంట్స్ అన్ని తెలుసుకున్నాము, ఏ ఎక్విప్మెంట్ ఎలా వర్క్ చేస్తుంది, ఏ పర్పస్ కి యూజ్ చేయొచ్చు అని. ఫస్ట్ ఎవర్ లైవ్ గా వర్క్ షాప్ ని చూపించబోతున్నారు. సో ఏంటి క్లయింట్ నుంచి ఎలాంటి రిక్వైర్మెంట్ ఉంది?
ఎట్లా ఉందంటే మేడం, ఇప్పుడు దాకా మీరు మా వర్క్ షాప్ చూస్తున్నారు, మళ్ళా కంపెనీ చూస్తున్నారు, అన్ని ప్లేసెస్, మన ఆఫీస్ కూడా చూస్తున్నారు. కానీ ఏం లైవ్ వర్క్ షాప్ ఒక ప్లాంట్, వర్కింగ్ ప్లాంట్స్ వస్తే గిట్ట డిఫరెంట్ ఉంటుంది. ఇంకా ఒక కస్టమర్ ఒపీనియన్ ఏంది ముఖ్యం అది. ఇప్పుడు మేము ఈసారి ఒక పెద్ద ఆర్గనైజేషన్ I shine అని చాలా పెద్ద డ్రై క్లీనింగ్ ఇంకా లాండ్రీ, వాళ్ళు ఆల్రెడీ బిజినెస్ లో ఉన్నారండి. చాలా బ్రాంచెస్ ఉన్నాయి, కర్నూలులో ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు మణికొండలో పెద్ద బ్రాంచ్ పెట్టినారు. ఇది అవుట్పుట్ చాలా వాళ్ళు ప్రొడక్ట్ యూజ్ చేసే మిషనరీస్ అంత బెటర్ మిషనరీస్ ఉండే వల్ల ఒకసారి మనతో కూడా డీల్ చేస్తున్నారు వాళ్ళు మిషన్స్ the అంత. సో అదే ఒకసారి చూపిస్తామని నేను పిలుస్తున్నాను. రండి మన ఆడియన్స్ కి, రండి రండి మేడం.
అయితే పదండి, మనం అన్ని చూద్దాం లైవ్ లో వర్క్ షాప్ ఎలా. సో ఫస్ట్ అయితే బిజీ బిజీగా వర్క్ అయితే కానిచ్చేస్తున్నారు.
అవును, వాళ్ళు ఇది నియర్లీ సిక్స్త్ ఫ్రాంచైజీ ఉంది అండి వాళ్ళది, సిక్స్త్ ఫ్రాంచైజీ.
ఓకే
మన మిషన్స్ అన్ని ఫ్రాంచైజీస్ లో ఉన్నాయి వాళ్ళది.
ఓకే.
సో ఇక్కడ కూడా ఒక ప్లాంట్ పెడుతున్నారు వాళ్ళు బెటర్. సో ఇప్పుడు వాళ్ళు అంతా ఒక చిన్న ప్లేస్ లో అనుకోకుండా కూడా మనం ప్లానింగ్ ఇచ్చి ఎట్లా మిషనరీస్ పెట్టుకోవచ్చు అంత డీటెయిల్స్ గా లేఅవుట్ ఇచ్చి ఇట్లా మిషన్స్ మొత్తం సెట్ చేస్తున్నామండి ఒక చిన్న ప్లేస్ లో. ఇప్పుడు చూడండి, ఇది క్యాలెండర్ మిషన్. ఈ క్యాలెండర్ మిషన్ ఇంత చిన్న ప్లేస్ లో క్యాలెండర్ మిషన్, డ్రయర్, మళ్ళీ ఈ 60 kgs horizontal washing machine. అందరూ ఏమనుకుంటారు చాలా పెద్ద ప్లేస్ కావాలి, ఒక వర్క్ షాప్ పెట్టాలంతే. కానీ ఒక చిన్న ప్లేస్ లో కూడా ఒక బెటర్ డిజైన్ చేసి ఒక మిషనరీ పెట్టినామండి, 60 kgs horizontal washing machine. మళ్ళీ ఇది వచ్చి హైడ్రో, దీంట్లో వాటర్ ఎట్లా అంటే వాష్ అయిన తర్వాత హైడ్రో అయి డైరెక్ట్ డ్రైయర్ లో వేసుకోవచ్చు.
ఓకే.
మన vacuum tables also, 2 table boiler ఇంకా వాక్యూమ్ టేబుల్స్ పెట్టినామండి.
ఓకే.
ఇది ఏమంటే ఇక్కడ ప్రెస్సింగ్ చేసుకోవచ్చు. ఒక మొత్తం ప్లానింగ్ తోని ఇచ్చినాం, ఇంకా మంచిగా చేసుకోవచ్చు. కానీ వాళ్ళు ఏమంటే ఆల్రెడీ బిజినెస్ లో ఉండే వల్ల వాళ్ళకి ఫుల్ ఐడియా ఉంది. కానీ ఈ ఆ కస్టమర్ డైరెక్ట్ కస్టమర్ తోని ఇంట్రొడ్యూస్ చేస్తాను మీకు.
Okay.
వాళ్ళు
And all in one purpose గా అన్ని మిషనరీస్ అయితే ఇన్స్టాల్ చేయడం జరిగింది.
శ్రీనివాస్ గారు.
అండ్ ఐషైన్ వారు దగ్గర దగ్గరగా 6 to 7 branches అయితే వాళ్ళు ఇప్పటి వరకు రన్ చేస్తూ వచ్చారు.
so
సో బిగ్ బిజినెస్ అనే చెప్పాలి. సో ఇక్కడ మణికొండలో ఒక బ్రాంచ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. దానికోసం హరిణి ఎక్విప్మెంట్స్ అండ్ సర్వీసెస్ నుంచి అయితే కొన్ని ఎక్విప్మెంట్స్ అండ్ కొన్ని మిషనరీని అయితే తీసుకున్నారు. కొన్ననే కాదు, ఆల్ ఇన్ వన్ గా ఇంకా వన్ స్టాప్ ఫర్ ఆల్ అనే చెప్పాలి. Laundry Business లో ఇక్కడ ఎక్విప్మెంట్ చూస్తుంటే అనిపిస్తుంది. సో మనతో పాటు ఈ ఎక్విప్మెంట్ ఎవరైతే తీసుకున్నారో క్లయింట్ కూడా ఉన్నారు. సో ఆ client response and client experience కూడా అడిగి తెలుసుకున్నాం. ఎస్, చూసారు కదా, ఇక్కడ ఆల్ ఇన్ వన్ పర్పస్ అనే చెప్పాలి. So one stop for all అనమాట. Ishine dry cleaners and laundries ఏదైతే ఉందో ఇది ఒక ఇప్పుడు 6th franchise, already 6 branches ని రన్ చేస్తూ సక్సెస్ఫుల్ గా మణికొండలో ఇంకొక బ్రాంచ్ ని అయితే వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కూడా ప్రతి ఎక్విప్మెంట్ ని కూడా జాగ్రత్తగా దగ్గరుండి మరి వాళ్ళు ఇన్స్టాల్ చేయించుకుంటున్నారు. అండ్ డ్రయ్యర్ కావచ్చు, వాషర్ కావచ్చు, అండ్ తర్వాత ఆల్ ఇన్ వన్ లాండ్రీకి ఏవైతే పర్పస్ కావాలో ఇన్స్టాల్మెంట్ లో అండ్ అలాగే ఇన్స్టాలేషన్ లో అండ్ అలాగే మిషనరీలో ఏవైతే ఎక్విప్మెంట్స్ కావాలో అవన్నిటిని కూడా వాళ్ళు ఒకే దగ్గర అమర్చడం జరిగింది. అండ్ దీనికోసం హరిణి వాళ్ళు కూడా వాళ్ళకి చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. సో బిగ్ బిజినెస్ డీల్ అనే చెప్పాలి. వీరు ఇప్పుడు అంటే కొత్తగా స్టార్ట్ చేసే బిజినెస్ కాదు, ఆల్రెడీ రన్ అవుతున్న బిజినెస్ ని. సో ఓవరాల్ గా 10 ఇయర్స్ నుంచి ఇదే బిజినెస్ లో వాళ్ళు రన్ అవుతూ ఉన్నారు సక్సెస్ఫుల్ గా. అండ్ ఇంకొక బ్రాంచ్ అయితే వాళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఆ బ్రాంచ్ లో హరిణి ఎక్విప్మెంట్స్ అండ్ సర్వీసెస్ దగ్గర నుంచి కూడా కొన్ని మిషనరీస్ అయితే వాళ్ళు తీసుకున్నారు. అండ్ నవీన్ గారు కూడా దగ్గరుండి ఇన్స్టాలేషన్ చేస్తున్నారు. అయితే హరిణి ఎక్విప్మెంట్స్ నుంచి అయితే ఆల్రెడీ ఇంతకు ముందు బిజినెస్ ఏవైతే వీళ్ళు ఉన్నారో బ్రాంచెస్ నుంచి కూడా టైఅప్ అయి ఉన్నారు ఐషైన్ వారు. ఇప్పుడు కూడా కొత్త బ్రాంచ్ పెట్టినప్పుడు కూడా మళ్ళీ కొన్ని ఎక్విప్మెంట్స్ అండ్ కొన్ని మిషనరీస్ అయితే వీళ్ళు తీసుకోవడం జరిగింది. అండ్ నవీన్ గారు కూడా దగ్గరుండి ఇన్స్టాలేషన్ అండ్ ఆ వర్క్ షాప్ పనులు కూడా చూసుకుంటున్నారు. మరి నవీన్ గారు మాటలైతే ఇప్పుడు మనం విన్నాము దగ్గరుండి ఎలా వర్క్ షాప్ చేపిస్తున్నారు అనేది. అండ్ మనతో పాటు క్లయింట్ కూడా ఉన్నారు, శ్రీనివాస్ గారు. ఈ బ్రాంచ్ ఎవరైతే స్టార్ట్ చేశారో శ్రీనివాస్ గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎస్, నవీన్ గారు వర్క్ షాప్ అయితే దగ్గరుండి చేపించేస్తున్నారు.
హలో
సో ప్రతి ఒక్కటి కూడా చాలా జాగ్రత్తగా ఇన్స్టాలేషన్ చేపిస్తున్నారు. మరి మీరే క్లయింట్ ని ఇంట్రడ్యూస్ చేసి క్లయింట్ రియాక్షన్.
మ్యామ్ ఏమంటే కస్టమర్ చాలా ఇంపార్టెంట్. మాకు ఆల్రెడీ రిలయబుల్ కస్టమర్ ఉన్నాడు. మా 10 వాళ్ళది 10 ఫ్రాంచైజీస్ ఆల్రెడీ ఉన్నాయి వేరే వేరే ప్లేసెస్లో. సో అంత ట్రస్ట్ చేసి మా దగ్గర మళ్ళీ ఇంకో సెటప్ మొత్తం తీసుకున్నారు. ఎందుకంటే ఒక రిలయబిలిటీ ఉంది, ఒక సర్వీస్ ఉంది. నేను ఒక మార్కెటింగ్ మేనేజర్ ఉండే కూడా ఇక్కడ అంతా వచ్చి చెక్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక కస్టమర్కి ప్రాబ్లమ్స్ రావద్దు మేడం. ఏమంటే machines main thing complete setup తీసుకోవల్ల. ఇప్పుడు మన washing machine 60 kgs horizontal washing machine, hydro, మళ్ళీ డ్రయర్ ఉన్నాయి, వాక్యూమ్ టేబుల్స్, క్యాలెండర్ మిషన్, ఇవి అన్ని మిషన్స్ తీసుకున్నారు, పర్చేస్ చేస్తున్నారు. సో మా బాధ్యత కూడా ఏముంటుంది, ఏ ప్లేస్ లో కూడా తీసుకుంటే వాళ్ళు ఎంబడి ఉండాలా. మెయిన్ థింగ్ వాళ్ళకి లేఅవుట్ ఎట్లా, మిషన్స్ ఎట్లా ప్లేస్ చేయాలా. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఈ షాప్ చాలా చిన్న షాప్, కానీ దీంట్లో ఇప్పుడు హైదరాబాద్ మణికొండ లాగా ప్లేస్ లో ఒక షాప్ దొరకాలనే పెద్ద మాట.
అవును.
దాంట్లో షాప్ దొరికి మళ్ళా మనం ఇప్పుడు పెద్ద షాప్ ప్లేస్ చేస్తామని అట్లా చేసుకోలేము. ఎందుకంటే బిజినెస్ అంటే ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా ఉంటుంది. దానివల్ల ఒక చిన్న షాప్ లోనే ఎట్లా ప్లేస్ చేసుకోవాలో అంత లేఅవుట్ ఇచ్చినాం సార్కి. లేఅవుట్ ఇచ్చే వల్ల వాళ్ళు ఆల్రెడీ బిజినెస్ లో ఉండే వల్ల టెక్నికలీ వాళ్ళకి చాలా బాగా తెలుసు ఈ బిజినెస్ the. So కానీ మా సపోర్ట్ కూడా ఉంటే బెటర్ ఉంటది వల్ల ఇట్లా వాళ్ళు మంచిగా ప్లేస్ చేసుకున్నారండి మిషన్. కానీ ఒకసారి శ్రీనివాస్ గారు మన దగ్గరనే ఉన్నారు, ఓనర్ ఐషైన్ the complete franchises owner, ఈ రోజు ఇక్కడే ఉన్నారు.
ఓకే. ఓకే.
ఒకసారి మాట్లాడతాం సార్ తోని.
ఓకే. ఎస్, నవీన్ గారు అయితే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, దగ్గరుండి ఇన్స్టాలేషన్ వర్క్స్ అయితే చూసుకుంటున్నారు. అండ్ మనతో పాటు శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. ఐషైన్ 10 ఇయర్స్ నుంచి చాలా ట్రస్టబుల్ కంపెనీ అన్నమాట. ఈ బిజినెస్ లో ఐషైన్ నుంచి ఇంకొక కొత్త బ్రాంచ్ రాబోతుంది అంటే ఖచ్చితంగా మరి అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు కదా. సో ఫస్ట్ నుంచి టైఅప్ అయిన కంపెనీతోనే మళ్ళీ మిషనరీస్ తెప్పించుకున్నారు. సో ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటి, సో ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
యా, గుడ్ అండి. హరిణి వాళ్ళకు నాకు ఒక 8 ఇయర్స్ నుంచి బాగా పరిచయం ఉంది.
ఓకే.
నాకు ఇప్పుడు 6th బ్రాంచ్కు వీళ్ళు ఇస్తున్నారు.
ఓకే.
నాకు మంచి సర్వీస్ ఇస్తారు, మంచి సపోర్ట్ ఉంటారు. నన్ను ఎప్పుడు పిలిచినా కూడా వచ్చి వాళ్ళు ఎనీ టైం ఫోన్ కాల్ చేయగానే ఇమీడియట్గా వచ్చి రెస్పాన్స్ ఇస్తారు. నేను ఇప్పుడు ఇది 6th branch నాది. ఆల్రెడీ నాకు కర్నూలులో, విజయవాడలో అంతటా ఉన్నాయి, కూకట్పల్లిలో ఉండింది. ఒక మేము 10 to 12 years నుంచి ఇదే బిజినెస్ లో ఉన్నాము.
ఓకే. ఓకే.
మంచి సపోర్ట్ అండి. హరిణి వాళ్ళు మాత్రం సూపర్ సపోర్ట్ చేస్తారు. యా
యాక్చువల్ గా ఇంతకు ముందు నవీన్ గారు చెప్పినట్లే మణికొండ లాంటి ఏరియాలో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఒక ఏదన్నా తీసుకోవాలి బిజినెస్ స్టార్ట్ చేయడానికి అంటేనే ఏరియా అనేది చాలా కష్టం.
యా
అలాంటిది మీరు తీసుకున్నారు, ఉన్న ప్లేస్ లోనే వీళ్ళు చాలా చక్కగా అమర్చారు. ఇంత అంటే మిషనరీని చూసి నిజంగా మనకి సెట్ అవుతుందా లేదా అని.
యా నవీన్ గారు మనకి ఇచ్చిన ప్లాన్ వల్ల మనం కూడా దానికి కొంచెం, మేము కూడా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ కాబట్టి నా దగ్గర కూడా టెక్నీషియన్ చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారు. అందులో నవీన్ గారి సపోర్ట్ కూడా బాగా ఉండింది కాబట్టి మేము ఉన్న దాంట్లోనే చక్కగా, అంటే చిన్నదేం కాదు, కంఫర్టబుల్ అయింది. కాకపోతే ఇంకా మనం మంచి ప్లాన్ చేసాం కాబట్టి సూపర్ వచ్చింది. అది హరిణి వాళ్ళ సపోర్ట్ వల్ల బాగా వచ్చింది.
ఎస్, ఈ హరిణి వాళ్ళు నిజంగానే చాలా మందికి ఇలాగే బిజినెస్ లో హెల్ప్ఫుల్ గా ఉంటున్నారు. అండ్ ఇన్స్టాలేషన్ తర్వాత ఏదైనా సర్వీసెస్ వచ్చినా చాలా చక్కగా చేస్తారు. మీరు చాలా ఇయర్స్ నుంచి వీళ్ళతో టైఅప్ అయి ఉన్నారు కాబట్టి ఇంతకు ముందు సర్వీసెస్ ఏదైనా మిషనరీలో ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చుంటే వాళ్ళు మీకు వచ్చి ఎలా?
ఎస్ ఎస్ అవునండి. యా లేదండి, ఏం ప్రాబ్లం లేదండి. అసలు మిషనరీస్ నుంచి కానీ వాళ్ళ కోఆపరేషన్ మాత్రం సూపర్ అండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. రెస్పాన్స్ సుబ్రహ్మణ్యం గారు ఇలా మెయిన్ అయితే ఎవరైతే చైర్మన్ ఉన్నారో ఆయన కూడా మనకు ఎప్పుడు కాల్ చేసినా అటెండ్ చేస్తారు.
ఓకే.
ఏదన్నా ప్రాబ్లం ఉందంటే టెక్నీషియన్ పంపిస్తారు. నవీన్ గారు మాత్రం స్టార్టింగ్ నుంచి మాకు బాగా మంచి ఆయన ప్లాన్ ఇచ్చింది ఆయనే.
ఓకే.
ఇక మేము కూడా మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మేము దాన్ని కొంచెం చక్కగా చేసుకున్నాం అంతే.
ఇలా హెల్ప్ఫుల్ గా ఉంటే ఇంకా
సో మీ కొద్దిగా మణికొండది మీ ఈ ఫ్రాంచైజీది కొద్దిగా క్లియర్గా చెప్పండి సార్, కస్టమర్స్కి మీరు ఏం సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు రేపటి దినం, ఎందుకంటే ఆ కస్టమర్స్కి కూడా ఇక్కడ మీ బ్రాంచ్ ఉంది అని తెలుస్తుంది, దానివల్ల కొద్దిగా చెప్పండి సార్.
యా, ఇదండి. ఏం లేదండి, మనం మెయిన్ స్ట్రీమ్ ఏంటంటే అండి మనది just like commercial hotels, pubs, దాని తర్వాత డైలీ కస్టమర్స్. మనం ఎటువంటి పెద్ద పెద్ద కర్టన్స్ అయినా సరే, ఎనీ శారీస్ కానీ మంచి క్వాలిటీ తోటి చేసిస్తామండి. మీరు ఒక్కసారి వచ్చి ఇక్కడ మన OU colony, Manikonda OU colony Indian gas కొత్త బ్రాంచ్ వచ్చింది, పక్కదేనండి మన ఆఫీసు, మన షటరు అక్కడ ఉంటుందండి మన వర్క్షాప్.
ఐషైన్ బిజీ బిజీగా ఉంటారంట శ్రీనివాస్ గారు. సో ఆయన మరి ఫ్రాంచైజ్ ఇచ్చారు ఇక్కడ మణికొండలో. సో ఇక్కడ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ఒకసారి ఆయన దగ్గరుండి చూసుకొని ఆయన టైం కేటాయించి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా వచ్చి మనకి హరిణి వాళ్ళతో ఉన్న బాండింగ్ అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. హరిణి అనేది ఎంత ట్రస్టబుల్ కంపెనీ అనేది ఈ ప్రత్యేకించి LaundryBusiness లో. సో అందరూ ప్రతి క్లయింట్ కూడా వాళ్ళు ఇన్స్టాలేషన్ జరిగినప్పుడు అండ్ మిషనరీ తీసుకున్నప్పుడు తర్వాత కూడా చాలా పాజిటివ్ గా చెప్తున్నారు మనకి. సో హరిణి అంటేనే ఒక ట్రస్ట్ వర్తి అనేది మనకి వాళ్ళ మాటల్లోనే అర్థమైపోతుంది. ఇన్ని ఇయర్స్ ట్రావెల్ అవుతున్నారు ఒకే కంపెనీతో అంటేనే హరిణి యొక్క మార్క్ ఏంటో మనకు తెలిసిపోతుంది. సో ఖచ్చితంగా LaundryBusiness స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు అండ్ బిగ్ స్కేల్లో కావచ్చు, స్మాల్ స్కేల్లో కావచ్చు, మిడిల్ స్కేల్లో కావచ్చు, ఎవరికైనా కానీ యూస్ఫుల్ గా అండ్ మనకి కస్టమైజ్ కూడా చేస్తారు, బిజినెస్ కి తగ్గట్టుగా కస్టమైజ్ చేసి మనకి ఇస్తారు మిషనరీ కూడా. సో కాబట్టి మీరు కూడా LaundryBusiness స్టార్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా Harini laundry equipments and services కి రీచ్ అవ్వండి. సో మీరు కూడా వండర్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా మారిపోవచ్చు. హరిణి ఎంత ట్రస్ట్ వర్తియో ఐషైన్ కూడా అంతే ట్రస్ట్ వర్తి అనమాట. సో ఇంకో న్యూ ఫ్రాంచైజ్ స్టార్ట్ చేశారు మణికొండలో. సో ఎవరైనా మణికొండ సైడ్ కానీ ఇటు చుట్టుపక్కల కానీ ఏరియాస్ లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఐషైన్ కి రండి. మీ లాండ్రీ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో చాలా ట్రస్ట్ గా అండ్ ఇక్కడ ఉన్న మిషనరీతో మీకు పర్ఫెక్ట్ గా అండ్ మీకు అంటే మీరు కూడా అంత ట్రస్ట్ ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో 6 బ్రాంచెస్ అంటే not an easy thing. So ఇది బిగ్ స్కేల్లో శ్రీనివాస్ గారు బిజీ బిజీ షెడ్యూల్లో అండ్ బిజీ బిజీ పర్సన్, కొత్త కొత్త ఫ్రాంచైజెస్ ఇలాగే ఎన్నో ఓపెన్ చేయాలి, ఇలాంటి మంచి మంచి సర్వీసెస్ కస్టమర్స్ కూడా మీరు ఇవ్వాలి. మీలాంటి వారు బ్రాంచెస్ ఓపెన్ చేస్తే హరిణి లాంటి వారు సపోర్ట్ కూడా చాలా ఖచ్చితంగా ఉంటుంది. సో రెండు ట్రస్ట్ వర్తి కంపెనీస్ ఒకేసారి ఒకే చోట నిలబడితే ఎలా ఉంటుందో అలా ఉన్నారు ఇద్దరిని చూస్తుంటే. So all the very best sir, thank you so much for your
Thank you, thank you, thank you so much, thank you so much అండి.